హలో ఎవ్రీవన్, సమ్మర్ వచ్చేసింది. Summer special fruit mango. మనం ఇప్పుడు నోరూరించే తీపి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా? ఇప్పుడు దానికోసం తయారీ విధానం కోసం కావాల్సిన పదార్థములు: మామిడికాయలు థర్టీ, కల్లుప్పు హాఫ్ కేజీ, పచ్చికారం త్రీ హండ్రెడ్ గ్రామ్స్, వెల్లుల్లి టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఆవాలు త్రీ హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు థర్టీ గ్రామ్స్, వేరుశనగ పలుకుల నూనె వన్ లీటర్, బెల్లం టూ కేజెస్. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇవన్నీ తీసుకొని తర్వాత ఇప్పుడు మనం మామిడికాయలు తీపిచ్చుకోవాలి. మేము అయితే మా చెట్లకున్న మామిడికాయల్ని తీపిచ్చుకున్నాం అనమాట. దాన్ని తీయించుకున్నాక ఇలాగా డ్రై ఆరబెట్టుకున్నాము. దానికి ఉన్న డస్ట్ అంతా కొంచెం తడి తడిగా ఉంది. తర్వాత దాన్ని వాటర్లో వేసుకొని అదంతా వాష్ చేసుకున్నాము. తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని ఆ మామిడికాయలు వాష్ చేసుకున్నవన్నీ ఇక్కడ ఆరబెట్టుకున్నాము. పూర్తిగా కాయ డ్రై అయిపోవాలి మనకి. తర్వాత పీల్ చేసుకున్నాం. ఒక పీలర్ తీసుకొని నేను మొత్తం తొక్కంతా పీల్ చేసుకున్నాం అనమాట. ఏది వీలైతే అది తో తీసుకొని మీరు పీల్ చేసుకోవచ్చు. నేను పీలర్ తీసుకున్నాను. తర్వాత నేను తురుముకునేది తీసుకొని మామిడికాయనంతా ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా మామిడికాయని తురుముకోవాలి. తర్వాత plastic or plastic tub or plastic bucket, ఎవరికి వీ ఏది వీలైతే అది తీసుకోండి, కానీ ప్లాస్టిక్నే తీసుకోవాలి. స్టీల్ ఆర్ సిల్వర్ పాత్రలు తీసుకోకూడదు. కల్లుప్పు వల్ల ఆ పాత్రలు పాడైపోతాయని చెప్పేసి తీసుకోరనమాట. నేనైతే ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నాను. కొంచెం మామిడికాయ తురుము, కొంచెం కల్లుప్పు, కొంచెం మామిడికాయ తురుము, కొంచెం కల్లుప్పు ఆ విధంగా వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం అది కొంచెం అలా మనం బకెట్లో వేసుకోవాలి. తర్వాత దాన్ని మూ దాని మీద కొంచెం అలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేసుకొని దాని మీద కొంచెం మూత పెట్టేసి ఒక టూ టు త్రీ డేస్ అట్లా పెట్టాలి, దాన్ని కదపకుండా. అలాగా పెట్టేశాక మనము ఈ తీసుకొని ఈ విధంగా స్టెయిన్ చేసుకోవాలి స్ట్రెయినర్తో. మనకి ఈ విధంగా స్టెయిన్ చేసుకుంటే కింద లిక్విడ్ లాగా వాటర్ వస్తుంది చూడండి, దాన్ని మామిడికాయ ఊట అంటారు. మనం మొత్తం చేసుకున్నాక మనకి ఇలా వచ్చింది. దీన్ని ఒక ఫైవ్ డేస్ సన్లైట్లో పెట్టాలి ఈ ఊటని. ఇది చేసుకున్నాక మనకి మామిడికాయ తురుము వస్తుంది కదండి, అది కూడా మనం ఇలాగా ఆరబెట్టుకోవాలి. మనకి ఇలా ఆరబెట్టుకుని ఫైవ్ డేస్ ఆరబెట్టుకోవాలి. ఫైవ్ డేస్ తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఫుల్గా డ్రై అయిపోయింది, ఈ విధంగా వచ్చింది మనకి. ఇప్పుడు మామిడి పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉందని ఇప్పుడు బెల్లం మనం తరుముకొని పెట్టుకొని ముందుగా ఒక బాండీలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మనము స్టవ్ మీద పెట్టుకోవాలి. అది అలా మరుగుతూ ఉంటుంది. ఒక పక్క ఇలాగా వేడి నూనె, వేరుశనగ నూనె వేసుకొని అది ఒక బాండీ మీద పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఆవాలు తీసుకొని ఆ మిక్సీ కొట్టుకోవాలి. ఆవాలు మనం చెప్పిన కొలతల ద్వారా.
తర్వాత మనం ఆల్రెడీ మరిగించి పెట్టుకున్నాం కదా, మరిగిస్తున్న మరుగుతుంది ఆల్రెడీ స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. మనము ఆవాలు తీసుకున్నాం కదండి, ఆ ఆవాలు అయితే మాత్రం వేయించాల్సిన పని లేదు, డైరెక్ట్గా మనం మిక్సీ కొట్టేసుకోవచ్చు, అదొక పాయింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు తీసుకున్నాము. అవి రెబ్బలు ముందే తీసేసుకోవాలి, తొక్కంతా తీసేసుకున్నాక దానికి ఏంటంటే వేడి వేడి వేరుశనగ నూనెలో వేయించాలి పచ్చివాసన పోయేలాగా. తర్వాత మనం బెల్లం ఆల్రెడీ అరిగేసింది. ఇప్పుడు మనం మరిగేసిన దీని బెల్లాన్ని స్టెయిన్ చేసుకోవాలన్నమాట. ఏదైనా మట్టి ఏమన్నా ఉంటే మనకి వచ్చేస్తుందని స్టెయినర్లో, అంతే, అందుకని స్టెయిన్ చేసుకుంటాం అంతే, ఇంకేం లేదు. తర్వాత స్టెయిన్ చేసుకున్నాక మళ్ళీ బాండి పెట్టి తీగపాకం వచ్చిందో చూసుకోవాలి. ఈ విధంగా తీగపాకం వచ్చేస్తే మనకి బెల్లం ఇంకా రెడీ అయిపోయినట్టే పాకం. ఈ విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని చూసుకోవచ్చు తీగపాకం వచ్చిందా లేదా అని. ఇలా పట్టుకొని హా ఇది అక్కడ స్టిక్ అవుతుంది, సో that తీగపాకం వచ్చిందని అర్థం అనమాట, మూవ్ అవ్వకుండా. ఇంకో బా గిన్నెలో తీసుకొని మెంతులు వేసుకోవాలి, నూనెలో వేయించాలి, వేరుశనగ నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి మెంతులు కూడా. తర్వాత ఇప్పుడు మనం ఒక త్రీ మ్యాంగో కారం ప్యాకెట్ తీసుకున్నాను నేనైతే ఈ పచ్చడి కలుపుకోవటానికి. మీ ఏ కారం ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు, బట్ పచ్చి కారమే తీసుకోవాలి. ప్రియా కానీ ఏ కంపెనీదన్నా తీసుకోవచ్చు. తర్వాత ఆవపిండి వేసుకున్నాను ఇందులో. ఈ మామిడికాయ తురుములో కారం, తర్వాత ఆవపిండి, తర్వాత వేడి వేడిగా ఆల్రెడీ మరిగించి పెట్టుకున్నాం కదా వేరుశనగ నూనె, అది వేసుకోవాలన్నమాట. అది కొంచెం కొంచెం వేసుకుంటూ, ఒకేసారి కాకుండా కొంచెం వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ కొంచెం వేసుకుంటూ కలుపుతూ పైకి కిందకి కలుపుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మనం వెల్లుల్లి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రై చేసి, అది కూడా ఇందులో వేయాలి వెల్లుల్లి కూడా. తర్వాత మెంతులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా మనం ఇందులో వేస్తామన్నమాట. వేసి కలుపుతాం. కలిపేశాక మనం బెల్లం పాకం తీసుకుంటాం, అది కూడా వేసి కలుపుతామన్నమాట. కొంచెం కొంచెంగా తీసుకొని వేసి పైకి కిందకి మొత్తం అంతా కలిసే మామిడికాయ తురుమంతా మొత్తం కలిసేటట్టుగా కలుపుకుంటాం. పైన కింద మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకుంటాం అన్నమాట. పాకం మనకి తీగ పాకం వస్తేనే మనకి మామిడికాయ పచ్చడి అనేది మనం పెట్టుకునే మన సంవత్సరం నిలవ పచ్చడి కదండి పెట్టుకుంటున్నాం. సో that మనకి బాగా ఖరాబ్ అవ్వకుండా, మీన్స్ ఫంగస్ అది పట్టకుండా ఉంటుందని చెప్పేసి బెల్లం పాకం బాగా మరగాలి అని అంటారు, బాగా తీగ పాకం వచ్చేలాగా. కొంతమంది నార్మల్గా బాయిల్ చేసి వేసేస్తారు, అలా అయితే ఎక్కువ నిలవ ఉండదండి. సో that ఇదొక టిప్ పాయింట్ మనకి.
ఈ విధంగా మనం బెల్లం పాకం వేసుకొని కలుపుతూ ఉంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లాస్ట్లో ఇంకా మనకి మామిడికాయ ఓటు ఉంది కదండి, అది ఆల్రెడీ మనం ఎండబెట్టుకొని ఉంచాం కదండి, లాస్ట్లో అది కూడా ఇప్పుడు మనం తీసుకొని వేస్తామన్నమాట. ఒక టీ స్ట్రైనర్ తీసుకొని దాంతో వడకట్టేసి ఇప్పుడు వేస్తున్నాము. చూడండి ఎలా వేస్తున్నాము అంటే ఏమైనా బయట ఎండబెట్ట ఏమైనా డస్ట్ ఉంటుందని చెప్పి స్ట్రైనర్స్ తీసుకొని అట్లా వేసాము. మీరు డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ ఏం లేదు. ఎవరి కంఫర్ట్ బట్టి అలా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, మనకి వాటర్లో మామిడికాయ రసం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, మనకి సరిపోతుందండి. ఉప్పు కారం అంతా సరిపోతుంది, బెల్లం తీపావకాయ కదా అంతా సరిపోతుంది ఇప్పుడు చెప్పిన కొలతల ద్వారా. ఇంకా ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏమన్నా ఎక్స్ట్రా మీ ప్రిఫరెన్స్ బట్టి యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, it's me preference బట్టి. మనకి మొత్తం మామిడికాయ పచ్చడి మొత్తం రెడీ అయిపోయింది అండి. ఇంకంతే, నోరూరించే తీపి మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఇక్కడ పాప చూడండి, మా పాప ఫుల్ తనకి చాలా ఇష్టం, ఇంకా రెడీగా ఉంది తినడానికైతే. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.